గాయత్రి సాయిరామ్ ఛానల్ కి స్వాగతం శ్రీ గురు చరిత్ర ఇరవై ఏడవ అధ్యాయము శ్రీ గణేశాయ నమః శ్రీ సరస్వత్యై నమః శ్రీ గురుభ్యో నమః నామధారకుడు పట్టరాని ఆసక్తితో అటు తర్వాత ఏమి జరిగింది స్వామి అన్నాడు సిద్ధుడు ఇలా చెప్పారు శ్రీ గురుడు ఎంత చెప్పినా వారు వినలేదు అప్పుడు శ్రీ గురుడు వారితో అలా అయితే మీ కోరిక ఇప్పుడే తీరుస్తాము అని అటు పక్కగా పోతున్న అతనిని పిలిచి నీవెవరూ నీ కులమేది నీదే ఊరు ఎక్కడికి పోతున్నావు అని అడిగారు అప్పుడతడు అయ్యా నేను కడజాతి వాణ్ణి నన్ను మా తంగుడు అంటారు నేను ఈ ఊరి బయట ఉంటాను ఈనాటికి నాపై మీకు దయ కలిగింది అని నమస్కరించాడు అప్పుడు శ్రీగురుడు అతనిపై తమ కృపా దృష్టి సారించి శిష్యునికి తమ దండమిచ్చి దానితో నేల మీద ఏడు గీతలు గీయించారు అప్పుడు అప్పుడాలని మీద విభూతి చల్లి వాణిని ఒక్కొక్క గీత దాటమని చెప్పారు అతడు మొదటి గీత దాటగానే ఆయన నీవెవరు అని అడిగారు నేను వనరక్షకుడైన భిల్లుడను అన్నాడు అతడు అతడు రెండవ గీత దాటి నేను రావణుడును అనే కిరాతకుణ్ణి అన్నాడు మూడవ గీత దాటి నేను గాంగేయుడను అనే జాలర్ని అని చెప్పాడు నాలుగవ గీత దాటి శూద్రుడనైన రైతును అని చెప్పారు ఐదవ గీతను దాటి నేను సోమదత్తుడు అనే వైశ్యుణ్ణి అన్నాడు ఆరవ గీత దాటి గోవర్ధనవర్మ అనే క్షత్రియుణ్ణి అని చెప్పాడు ఇక ఏడవ గీత దాటి నేను వేదవిధుడను అధ్యాపకుడను అయిన బ్రాహ్మణుడను అని వెనుకటి జన్మలలో తానెవరో చెప్పాడు అప్పుడు శ్రీ గురుడు నీవు వేదజ్ఞుడైతే వాదంలో ఈ విప్రులను జయించు అన్నారు అతడు వెంటనే వేదగానం చేసి వారితో చర్చకు సంసిద్ధుడయ్యాడు అది చూసి ఆ కుపండితులకు భయంతో నోరెండింది కడుపులో నెప్పి ఆరంభమైంది అప్పుడు వారు స్వామి పాదాలపై బడి స్వామి సాక్షాత్తు పరమేశ్వరులైన మిమ్ము ధిక్కరించాము బ్రాహ్మణులను దూషించాము మాకు విద్య నేర్పిన గురువు ఆదేశం ఉల్లంఘించి మ్లేచ్ఛల ఎదుట వేదం చెప్పి అతని సత్కారానికై ఆశపడ్డాము మీరు సర్వ సమర్థులు మీ మహిమని తెలుసుకోవడం మా తరం కాదు మమ్మల్ని ఉద్ధరించండి అని వేడుకున్నారు అప్పుడు స్వామి మీరు బ్రాహ్మణ దూషణ ధర్మోల్లంఘన చేసి ఎందరినో బాధించారు గనక ముందు జన్మలో బ్రహ్మరాక్షసులు అవుతారు చేసిన కర్మ అనుభవించక తప్పదు కదా అన్నారు అప్పుడు వాళ్ళిద్దరూ శ్రీ గురుని పాదాలపై బడి తమను కరుణించి తరుణోపాయం చెప్పమని ప్రార్థించారు అప్పుడు స్వామి విప్రులారా మీకు పశ్చాత్తాపం కలిగింది కనుక మీ పాపంలో కొంత భాగం నశించింది ఇక మీరు బ్రహ్మరాక్షసులుగా పన్నెండు బ్రాహ్మణుని వలన వేదంలోని నారాయణానువాకం వినడం వలన మీకు పిశాచత్వము తొలగి ద్విజులై సద్గతి పొందుతారు అన్నారు వారు శ్రీ గురుని వద్ద సెలవు తీసుకుని గ్రామ పొలిమేరకు చేరేసరికి వారిద్దరికి గుండె నొప్పి వచ్చింది నదీ తీరానికి చేరేసరికి అది తీవ్రమై మరణించి రాక్షసులై పన్నెండు సంవత్సరాలు అక్కడే నివసించారు తర్వాత అక్కడ ఒక బ్రాహ్మణుడు మంత్రం గుర్తురాక ఇబ్బంది పడుతుంటే వారతనికి ఆ నారాయణానువాకం ఉపదేశించారు తర్వాత ఆ సద్బ్రాహ్మణుడు అది పఠిస్తుండగా విని ఆ పుణ్యఫలం వలన పాప విముక్తులయ్యారు ఏడు జన్మల క్రిందట తాను వేదవిదుడను అన్న స్మృతి కలిగిన ఆ చండాలుడు స్వామికి నమస్కరించి సద్గురోత్తమ మీరు జ్ఞాన జ్యోతి స్వరూపులు పూర్వజన్మలో వేద నేను ఈ జన్మలో కడజాతి వాణ్ణి ఎలా అయ్యాను రికాలజ్ఞులైన మీరు నాకు ఈ జన్మ ఏ కారణం వల్ల వచ్చిందో తెలుపవలసింది అని వేడుకున్నాడు ఇంతటితో ఇరవై ఏడవ అధ్యాయం సంపూర్ణం श्री दत्ताय गुरवे नमः श्री श्री वल्लभाय नमः श्रीनृसिंहसरस्वत्यै श्री नमः